స్వాతంత్ర్య సంగ్రామంలో సువర్ణ అధ్యాయం Azad Hind Fauj. భారత స్వాతంత్ర్య సంగ్రామ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం ఉంది. అది అసాధారణ ధైర్యం, దీర్ఘదృష్టిగల నాయకత్వం మరియు దేశభక్తి యొక్క ఆగని జ్వాల యొక్క కథ. ఇది Azad Hind Fauj అంటే భారత జాతీయ సైన్యం మరియు 1943 అక్టోబర్ 21న నేతాజీ సుభాష్ చంద్రబోస్ బ్రిటిష్ వలన పాలనను అంతం చేయడానికి ఒక స్ఫులింగాన్ని రగిలించిన కీలక రోజు యొక్క కథ. 2025లో ఈ రోజున మనం రెండవ ప్రపంచ యుద్ధ కాలానికి తిరిగి ప్రయాణిద్దాం. ఆసియా అంతటా మార్పు గాలులు వీచిన ఆ కాలంలోకి 1941వ సంవత్సరాన్ని ఊహించండి. భారత జాతీయ కాంగ్రెస్ యొక్క అహింసా మార్గంతో నిరాశ చెందిన హృదయవాది నాయకుడు సుభాష్ చంద్రబోస్ కలకత్తాలో బ్రిటిష్ గృహ నిర్బంధం నుంచి సాహసోపేతంగా తప్పించుకున్నారు. భారతదేశాన్ని బ్రిటిష్ రాజ్ యొక్క ఇనుప కరతలం నుంచి విముక్తి చెయ్యడానికి మిత్రులను వెతుకుతూ ఆయన జర్మనీకి, ఆ తర్వాత జపాన్కు ప్రయాణించారు. బోస్ సాయుధ విప్లవంలో నమ్మకం ఉంచారు. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్ర్యం ఇస్తాను అని ప్రఖ్యాతంగా ప్రకటించారు. ఆయన దృష్టి యుద్ధ ఖైదీలు మరియు ప్రవాస భారతీయుల నుంచి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి బ్రిటిషులకు వ్యతిరేకంగా యుద్ధంలో యాక్సిస్ శక్తులతో కలిసి పోరాడడం. Azad Hind Fauj లేదా INA వినయపూర్వకమైన ఆరంభాన్ని కలిగింది. 1942లో కెప్టెన్ మోహన్ సింగ్ ఆగ్నేయ ఆసియాలో బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ నుంచి బందీలైన భారతీయ సైనికులతో దీన్ని స్థాపించారు. కానీ అంతర్గత విభేదాలు దాన్ని విచ్ఛిన్నానికి దారితీశాయి. 1943 జూలైలో నేతాజీ రంగంలోకి దిగారు. సింగపూర్కి చేరుకున్న ఆయన ఈ సైన్యాన్ని పునర్వ్యవస్థీకరించి దానికి లక్ష్యం మరియు క్రమశిక్షణను జోడించారు. ఆయన నాయకత్వంలో INA 40,000 మందికి పైగా సభ్యులతో వృద్ధి చెందింది. వివిధ వర్గాల నుంచి వచ్చిన పురుషులు, స్త్రీలు స్వాతంత్ర్య భారతదేశం కలతో ఏకమయ్యారు. విశేషంగా కెప్టెన్ లక్ష్మీ సెహగల్ నేతృత్వంలోని రాణి ఝాన్సీ రెజిమెంట్ అన్ని స్త్రీల యూనిట్ స్వాతంత్ర్య పోరాటంలో లింగ సమానత్వాన్ని సూచించింది. కానీ నిజమైన శిఖరం 1943 అక్టోబర్ 21న సింగపూర్లో వచ్చింది. ఆజాద్ హింద్ దివాస్గా చరిత్రలో నిలిచిన రోజు. వేలాది మంది సమక్షంలో నేతాజీ ఆజాద్ హింద్ ప్రభుత్వం అంటే స్వతంత్ర భారత తాత్కాలిక ప్రభుత్వాన్ని ప్రకటించారు. ఇది కేవలం ప్రకటన కాదు, ఇది ఒక సార్వభౌమ సంస్థ. జపాన్, జర్మనీతో సహా 9 దేశాలచే గుర్తింపు పొందింది. బోస్ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రధానమంత్రి మరియు యుద్ధ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ ప్రభుత్వానికి సొంత ద్రవ్యం, తపాలా బిళ్లలు మరియు న్యాయ వ్యవస్థ ఉంది. దీని హృదయంలో Azad Hind Fauj ఉంది. భారత సరిహద్దుల వైపు మార్చి చేయడానికి సిద్ధంగా ఉంది. చలో ఢిల్లీ అనే యుద్ధ నినాదంతో 1944లో INA దాడులు ప్రారంభించింది. మణిపూర్ మరియు నాగాలాండ్లోని కొన్ని భాగాలను స్వాధీనం చేసుకుంది. స్వాతంత్ర్య సంగ్రామంలో మొదటిసారిగా భారత భూమిపై భారత త్రివర్ణ పతాకాన్ని ఎగరేసింది.
1945లో మిత్రరాజ్యాల దళాలచే సైనికంగా ఓడించబడినప్పటికీ ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్లో జరిగిన INA విచారణలు దేశవ్యాప్తంగా నిరసనలు రేకెత్తించాయి. ఈ సంఘటనలు బ్రిటిష్ నియంత్రణ యొక్క బలహీనతను బహిర్గతం చేశాయి. 1947లో భారత స్వాతంత్ర్యాన్ని వేగవంతం చేశాయి. చరిత్రకారులు ఒప్పుకుంటారు, INA యొక్క తిరుగుబాటు రాయల్ ఇండియన్ నేవీ మరియు ఎయిర్ ఫోర్స్లో తిరుగుబాటును ప్రేరేపించింది. సామ్రాజ్య రోజులు సమాప్తమవుతున్నాయని నిరూపించింది. ఈరోజు అక్టోబర్ 21 ధైర్య సాహసాలు సాధించగలవన్నీ సూచించే దీపస్తంభంగా నిలుస్తుంది. ఆజాద్ హింద్ ఫౌజ్ కేవలం సైన్యం మాత్రమే కాదు, ఇది స్వావలంబన మరియు త్యాగం యొక్క చిహ్నం. నేతాజీ యొక్క వారసత్వం భారత సాయుధ దళాల్లో జై హింద్ జాతీయ నినాదంగా ధ్వనిస్తూ కొనసాగుతుంది. ఈ సువర్ణ అధ్యాయాన్ని స్మరిస్తూ ఇది మనకు గుర్తు చేస్తుంది: స్వాతంత్ర్యం ఇవ్వబడదు, అది సాధించబడుతుంది. నేతాజీ మాటల్లో, మన స్వాతంత్ర్యానికి మన సొంత రక్తంతో ధర చెల్లించడం మన కర్తవ్యం.